అసలు శివరాత్రి రోజు పడుకోకుండా జాగారం ఎందుకు చేస్తారో మీకు తెలుసా? శివుడికి బిల్వపత్రాలు, బిల్వ ఆకులు అటే ఎందుకు అంత ఇష్టం? ఈ శివరాత్రికి జింకలకి సంబంధం ఏంటి? వీటన్నిటి గురించి నేను మీకు చెప్తాను. ఈరోజు శివ పార్వతుల వివాహం జరిగిన రోజు. పార్వతీదేవి శివుడికి నిష్ఠతో వ్రతం చేస్తే ఏమవుతుంది అని శివుడిని అడుగుగా అప్పుడు శివుడు ఒక చిన్న కథను పార్వతికి చెప్పాడు. ఒక కొండ ప్రాంతంలో వేటగాడు ఉండేవాడు. రోజూ అడవికి వెళ్లి జంతువులని చంపి తన కుటుంబానికి ఆహారం తీసుకెళ్లేవాడు. ఒకరోజు ఒక్క జంతువు కూడా కనిపించదు. ఖాళీ చేతులతో ఇంటికి వెళ్తున్న వేటగానికి ఒక నీటి కొలను కనిపిస్తుంది. ఈ కొలనులో నీరు త్రాగటానికి ఏదో ఒక జంతువు వస్తుంది అని పక్కన ఉన్న చెట్టుమీద కూర్చుని ఎదురుచూస్తుంటాడు. రాత్రి చలికి వణుకుతూ శివ అని తన ఊతపదం అనుకుంటూ ఉన్నాడు. చెట్టుపైనుంచి జంతువులు కనిపించటానికి.